ఏంటి కాంతారావు గారు డిగ్లీగా ఉన్నారండి?
కోట్లు కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టుకున్నాం, పేషెంట్లు ఎవరూ రావట్లేదు, అప్పుల వచ్చి మీద పడుతున్నారు. ఆత్మహత్య చేసుకోవడం తప్ప వేరే మార్గం కనబట్టలేదండి.
ఎందుకని రావట్లేదు అంటారు?
ఒక హోటల్ పెట్టిండ్రు, మంచి ఫుడ్ పెడుతుండ్రు, ఇక్కడ మన దగ్గరికి వాళ్ళు వస్తారు.
మన హాస్పిటల్ నడవాలంటే అక్కడ పిచ్చి హోటల్ ఉండకూడదు.
అరే ఈవేళ వెళ్ళి పిచ్చి హోటల్ మూయించేద్దాం పద.
మరి పదండి వెళ్దాం, పదండి ముంచేద్దాం.
వెళ్దాం వెళ్దాం నాడు.
ఎవర్రా ఇక్కడ పిచ్చి అంటే?
నేనే. ఏం కావాలి? నన్ను ఎందుకు కొడుతున్నారు? నేను ఏం చేశాను?
నువ్వు ఇడ్లీలు దోశలు దేంతో చేస్తున్నావు?
దోశలు గానుగ నూనెతో వేస్తున్నాం సార్, ఇంద్రాణి బియ్యంతో చేస్తున్నాం, పెంపకోలతో చేస్తున్నాం.
అందుకే కొడుతున్నాం.
మంచి ఐటెంతో చేస్తే మీకు వచ్చే నష్టం ఏంటి?
అదే మాకు వచ్చిన కష్టం. అన్ని మంచి మంచిగా చేస్తే మేట బతకాలి.
ఏమీ అర్థం కాల.
ఇంద్రాణి బియ్యంతో అట్లేస్తున్నావు, గానుగ నూనె వాడుతున్నావు. అట్లాంటి బియ్యం వాడితేనే అందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు.
ఆరోగ్యంగా ఉంటే మీకు వచ్చే నష్టం ఏంటి?
కోట్లు కోట్లు అప్పు తెచ్చి హాస్పిటల్ కడితే నీ ఫుడ్ తిని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు. అందరూ ఆరోగ్యంగా ఉంటే మా హాస్పిటల్కి ఎవరు వస్తారు? మేము ఎలా బతకాలి? కొంచెం మా గురించి కూడా ఆలోచించండి.
ఏం జరుగుతుంది అక్కడ?
మంచి ఫుడ్ పెడుతున్నారని ఎవరు హాస్పిటల్ రావట్లేదట. వాళ్ళ హాస్పిటల్లో మూసేసుకోవాల్సి వస్తుందట.
నలుగురు డాక్టర్లు వచ్చి కొడుతున్నారు.
మేము ఆరోగ్యకరమైన ఆహారం తినొద్దా? హాస్పిటల్ నడవడానికి కొట్టండి డాక్టర్లని.
అనారోగ్యం పాలు కావాలా? రండ్రా, పిచ్చారు రక్షించుకుందాం. పిచ్చి హోటల్ అంటే జనాలే.
జై పిచ్చయ్య, జై జై పిచ్చయ్య.